జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆజ్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యేయాయ కిల యోగిభిः సురగణైర్గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఆజ్యుడును, అమిత తేజోవంతుడును, శృతిగోచరుడును, సాధ్యుడును, చిదానందమయ ఆత్మస్వరూపుడును, ముల్లోకాలను కాపాడటంలో ప్రవృత్తి గలవాడును, యోగులచే ధ్యానింపబడువాడును, దేవతా గణాలచే గానము చేయు తగినవాడును, చిత్శక్తితో కూడినవాడును, చక్కని తాండవ నృత్యంలో సంభ్రమము కలవాడును, జటాధారియు సుఖకారులుడైన ఆ శంభునికి నమస్కరించుచున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.